హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే ఫ్రెండ్స్ మనం అయితే మన టాటా ఏస్తోని పత్తి సీసీకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ సీసీ అయితే ఇంకో క్రేన్తోని సీసీ అయితే కూడా మొత్తం కూడా పత్తి బండ్లు, ఇది సీసీ అడ్డా ఫ్రెండ్స్. ఇక్కడ మా పత్తి రేట్ వచ్చేసి పది గంటలు వచ్చేసింది. ఏ బ్రిడ్జి కాట, ఏ బ్రిడ్జి కాట పది గంటలు వచ్చింది. రేట్ వచ్చేసి ఏడు వేల నాలుగు వందలు. ఇప్పుడే బండి కాటా బిల్లు కూడా వచ్చింది. కాటా బిల్లు వస్తే ఒక సీరియల్ ప్రకారంగా వచ్చింది ఫ్రెండ్స్. ఒక మన బండి అక్కడ ఉంది, అన్లోడ్ చేస్తున్నారు. మొత్తం కూడా వాళ్ళు నెట్టే వాళ్ళు చూడండి. ఇది మిషను, పత్తి నెట్టే మిషను, వాళ్ళు నెడుతుంది ఎటు చూడండి ఫ్రెండ్స్. ఆ మిషన్ పెట్టి మొత్తం నెట్టుకుంటూ వస్తుంది. ఇక్కడ వీళ్ళందరూ వీళ్ళందరూ మహారాష్ట్ర వాళ్ళు, వీళ్ళు ఎక్కడెక్కడ నెట్టేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఎక్కడ మంచిగా చేస్తున్నారు. ఈ గూడ మొత్తం నిండిపోయింది, ఆల్మోస్ట్ చాలా ఉంది. అయితే ఇప్పుడు ఆ మిల్లు ఉంది, ఇది పత్తి మిల్లు, ఈ సీసీ మిల్లుగా. ఈ పత్తి మిల్లు వేస్తే కాటన్ వరకు తీసేసి విత్తనాలు పడుతూనే ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఇది మొత్తం ఇటు వరిగింది. నా బండి ఆడిపోయిందా? ఆడిపోయింది.
కాదు బేగటానికి అది నువ్వు బండి
మనకి యూట్యూబ్ ఛానల్ ఉందన్న. రోజు ఎన్ని టన్ ఎన్ని అన్న రోజు ఎన్ని టన్నులు కడతారు?
టన్నులు కాదు, బండ్లే. వంద టన్నులు వంద దిగుతాయి.
ఎన్ని బండ్లు? వంద రోజు వంద బండ్లు కడతారా? ఎంత మీకు కింటా కింటాల్ లెక్క మీకు కూడా?
మా మేస్తున్నాడు చూడు, మా మేస్త్రి ఆయన.
చూడండి బండ్లేనంట, రోజు కింటాలు కాదంట, కొన్ని వందల బండ్లు వచ్చి కరుస్తారంట. ఇగో సీసీ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఓ ఇక్కడ కొత్తనే ఉన్నాయి సీసీ. అది పత్తి కూడా చూడండి ఫ్రెండ్స్. వచ్చే బండి వచ్చే బండి ఏ బండి కాడ మనుషులు ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పత్తి వేసుకొస్తే బండ్లు శాతం పెడతారు. ఇందులో శాతం పెట్టి ఎంత శాతం ఉంది, మా బండి వచ్చేసి ఎయిట్ పాయింట్ సిక్స్ అంటే ఎనిమిది ఆరు శాతం ఉంది మా మా బండిది. శాతాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడ ఎటోళ్ళు ఎటో జాగ్రత్తనే ఉన్నారు బండికి ఇద్దరు.
ముందు పని
ముందు పోయా
ఎన్ని వీడియోలు చేస్తున్నావు? వాట్సాప్ పెట్టానా?
యూట్యూబ్లో పెట్టడానికి, వాట్సాప్లో కాదు, యూట్యూబ్లో యూట్యూబ్లో పెట్టడానికి బాబాయ్.
ఆయన పెట్టానా? అలా పడతాడు కాదు చూడు.
ఇంకో అన్న అన్న ఇది కూడా పెట్టు. ఇగో
అందులో అందులో పత్తికాయలు కూడా ఉన్నాయిగా.
వదిలిపెట్టదు, పడితే పట్టక పట్ట పెట్టుకో.
నెట్టండి నెట్టండి.
ప- పట్టా పట్టాన్ని దిద్దురా ముందు.